అందరికీ నమస్తే. కొల్లూరు వజ్రాల వేటకు వెళ్ళే వాళ్ళందరికీ హెచ్చరిక పోలీసు వారు తెలియజేశారు. ఎవరు కూడా వజ్రాల వేటకు వెళ్ళకాకండి.
చాలామంది ఎక్కడెక్కడి నుంచి గుంపులు గుంపులుగా తరలి వస్తున్నారు వజ్రాల వేట కోసం. ఇక్కడ చాలామంది వజ్రాలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలియదు. అన్న నమస్తే అన్న, ఏ ఊరు నుండి వచ్చినావునా? దొండపాడా? ఏది నీకు దొరికిన వజ్రాలు చూపానా?
మాకు దొరికిన వజ్రాలు ఏం లేవు.
ఎన్ని రోజుల నుంచి వస్తున్నావు ఇక్కడికి?
ఈ రోజే ఫస్ట్ టైం.
అంతేనా? అసలు వజ్రాలు ఎట్లుంటాయో తెలుసానా?
తెలుసు.
గుర్తుపడతావు వాటిని? ఓకే. నమస్తే. కొల్లూరు గ్రామంలో వజ్రాల వేట కోసం చాలామంది వెళ్ళారు ఇప్పుడు దాకా. ఇకపై ఆపండి, ఎందుకంటే నాగార్జునసాగర్ డ్యామ్ నిండింది. నాగార్జునసాగర్ డ్యామ్ నిండిన తర్వాత ఇప్పుడు ఆ వాటర్ వచ్చి పులిచింతల ప్రాజెక్టులో ఉంటున్నాయి కాబట్టి వాటర్ చాలా చాలా వచ్చాయి. ఆ బతుకుంటే గంజి నీళ్ళు తాగిన బతకొచ్చు. దయచేసి వజ్రాలకు ఎవరు పోమాకండి. అక్కడ వెళ్ళిన వాళ్ళు చాలా మంది, దొరికిన వాళ్ళు తక్కువ మంది. మీకు నిజమైన వజ్రాలు కూడా నాకు తెలిసిన వాళ్ళకు దొరికినాయి, చూపిస్తా. కొల్లూరులో దొరకడం వాస్తవేలే కానీ కాకపోతే ఈ సమయంలో కరెక్ట్ కాదు. పోలీసు వారు కూడా హెచ్చరించారు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, ఎవ్వరు కూడా కొల్లూరు గ్రామానికి వెళ్ళొద్దు. ఓకే, బాయ్.
నిజమైన వజ్రాలు నా చేతిలో ఉన్నాయి. ఇవి నా చేతిలో ఉన్న వజ్రాలే. ఈ 100% వజ్రాలు కాకపోతే చాలా చిన్నగా ఉన్నాయి. నూతనంగా ఛానల్ పెట్టాము. Please like and share, subscribe చేయండి. ఇలాంటి వీడియోలు ఇవి ఎన్నో పెడతాము. రాయచూరులో కూడా రేపు నుండి వజ్రాల వేట కొనసాగుతుంది. అక్కడ నుంచి కూడా కొన్ని వీడియోలు పెడతాము. దయచేసి thank you. ప్రతి ఒక్క వీడియో సపోర్ట్ చేయండి.